హరే కృష్ణ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నా ఛానల్ పేరు వచ్చి Ramadevi's world అండి. ఇక మేమైతే జవహర్ నగర్కి మార్కెట్కి అయితే వచ్చినాము. ఇదే ఫస్ట్ టైం నేను రావడం అయితే. నేను ఎందుకంటే రా ఎందుకు రావట్లేదంటే మాది ఫ్రిడ్జ్ రిపేర్ అయింది, అందుకనేసి అయితే మార్కెట్కి అయితే వస్తలేను. ఈరోజైతే మా ఫ్రెండ్స్ తోటి అయితే ఇక టైంపాస్కి అయితే వచ్చినాము. కానీ సేమ్ నాకైతే పార్సిగుట్టనే గుర్తుకొచ్చింది. సేమ్ నాకైతే అట్లనే అనిపించింది. అక్కడి నుంచి మేము పార్సిగుట్ట నుంచి మార్కెట్ ఎంత దూరమో మన జవహర్ దగ్గ మన జవహర్ నగర్ నుంచి కూడా మార్కెట్ సేమ్ అంతే దూరం ఉంది. మేము కూడా అక్కడికి పార్సిగుట్టలో ఉన్నప్పుడైతే మేము కూడా ముగ్గురు నలుగురం కలిసి కలిసి మాట్లాడుకుంటే వెళ్ళేది మార్కెట్కి. శుక్రవారం మార్కెట్ అవుతుంది, ఇక్కడేమో గురువారం మార్కెట్ అనమాట. ఇదే ఫస్ట్ టైం నేనైతే రావడము. కానీ అన్నీ సేమ్ అక్కడ ఎట్లా ఉంది ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉంది మార్కెట్లో. కాకపోతే మేమైతే ఈసారి అయితే మేము అక్కడ వెళ్ళేటప్పుడు అయితే సిక్స్ థర్టీ సెవెన్ వరకు వెళ్ళిపోయేది. ఇంటికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అట్లా అయ్యేది. ఈసారి మాత్రం మేమైతే మా ఫ్రెండ్స్ తోటి ఎయిట్ థర్టీకి వచ్చినాం అనమాట. అందుకే పబ్లిక్ కొంచెం తక్కువ అనిపిస్తున్నారు, లేకపోతే మస్తు పబ్లిక్ ఉంటుంది. కానీ ఈ టైంకి వెళ్తాం బెస్ట్, ఎందుకంటే చిన్న టైం మనకి అంత అంత మందిలో కూడా ఏం తీసుకోవాలో అర్థం కాదు. చాలా పబ్లిక్ ఉంటారు కాబట్టి మనం ఇట్లుంటే కొంచెం నిమ్మలంగా చూసుకోవచ్చు అనమాట. అందుకనేసి నాకైతే ఈ టైం నచ్చింది, ఎందుకంటే ఇంక పబ్లిక్ చాలా తక్కువ ఉన్నారు. అదే మనం సిక్స్ థర్టీ సెవెన్కి అట్లా వెళ్తే మాత్రం పబ్లిక్ చాలామంది ఉంటారు. ఈ టైంకి వెళ్తే మాత్రం మంచిగా అసలు నడవడానికి కూడా మంచి వీలుగా ఉంటుంది మనకైతే. కానీ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. ఇక నేనైతే వీడియోస్కి అయితే చాలా లేట్ అవుతుంది, ఎందుకంటే నాకు మా పాప హాస్టల్కి వెళ్ళింది కదా, నాకు అసలు ఇవి తంబినేలు ఇవన్నీ ఏం చేయనీకి రాదు నాకు. అందుకని ఇక నేను మా పాప ఒక బుక్లో రాసిచ్చిందనమాట నాకైతే, ఇట్లా ఇట్లా చేయాలి మమ్మీ అనేసి. అది ట్రై చేస్తున్నాను నేను, మరి వస్తుందో రాదో తెలియదు. మొన్ననైతే నేను ఫస్ట్ టైం పెట్టిందేమో తమ్మినేలు, అసలు పై ఇట్లా తమ్మినేలు ఉంటుంది కదా, అది రానే రాలేదు నాకు. అంటే మర్చిపోయిందంటే సగం సగమే చేసి వెళ్ళిపోయింది. మళ్ళీ ఇవ మళ్ళీ మధ్యలో ఒకసారి వచ్చింది, వచ్చినప్పుడు అన్నీ పెట్టినని చెప్పింది నాకు. ఇక ఇవన్నీ ట్రై చేస్తున్నా, మరి వస్తుందో రాదో తెలియదు, అందుకే లేట్ అయిపోతుంది నాకు. ఎలా పెట్టాలి, ఎట్లా చేయాలి, మాటలు ఎట్లా కట్ చేయాలి, మాటలు ఎలా పెట్టాలి, ఇవన్నీ ఏమి తెలియదు నాకు, జీరో నాలెడ్జ్ నాకైతే. ఇక అన్నీ ఇప్పుడిప్పుడే చిన్నగా నేర్చుకుంటున్నా. ఒక్కొక్కటి నాకు పెట్టేసరికి తలకాయ అయితే నొస్తుంది, ఎప్పుడు పెట్టలే కదా నాకు ఇవన్నీ. అంటే మధ్య మధ్యలో ఒక్కొక్కసారి చూస్తుండేదాన్ని, కానీ అట్లా చూడడం వల్ల కొంచెం నాకు అర్థమైంది అనమాట. లేకపోతే నాకు ఆయింత అర్థం కాకపోతుండే. మధ్య మధ్యలో చూస్తూ పక్కన కూర్చొని అన్నీ ఎట్లా పెట్టింది ఏందని కొంచెం నాకైతే కొంచెమే చూపించేది, ఎక్కువ చూపించేది కాదు నాకు. అలా అనేసి నేను ఇక అట్లా చూసేదాన్ని మామూలుగా నార్మల్గా నేర్చుకుంటూ వచ్చేస్తుంది, ఎవరికైనా వచ్చేస్తుంది. కానీ నేనంత ఇంట్రెస్ట్ పెట్టలే, ఎందుకంటే నాకు ఇంట్లో పని సరిపోయేది. ఆమెనేమో మంచిగా మొత్తం వీడియో మొత్తం అన్నీ చేసేదనమాట. నాకైతే ఇక పని మీద ఉండేదాన్ని, ఏమవుతుంది చెయ్యనిలే అన్నట్టు నేను అంత ఇంట్రెస్ట్గా చెయ్యలేదనమాట. అంటే పెట్టడం నేర్చుకోలేదు నేను. ఇక ఇప్పుడైతే నాకు ఆ టైం వచ్చేసింది, ఎందుకంటే నాకు నేనే పెట్టుకోవాలి. ఫస్ట్ నుంచి కూడా ఇట్లా చేయాలి మమ్మీ, అట్లా పెట్టాలి అని మంచి ధైర్యం ఇస్తుండే నాకైతే. ఇప్పుడైతే నేనైతే ట్రై చేస్తున్నా, కానీ ఎట్లా వస్తుందో చూడాలి వీడియో. నాది నాకు తీయనీకి అసలు వస్తూనే లేదు నీట్గా. ఏందో తీస్తున్నా అంటే తీస్తున్నా అంటే ప్రా ఇక ప్రాక్టీస్ చేసుకోవాలి నేను కూడా ఎట్లా తీయాలి ఏంటి అనేసి. కానీ నాకైతే చాలా టైంపాస్ అయిందండి. మాకైతే అన్ని రకాలుగా ఉంది మంచిగా, అన్ని రకాలుగా కూరగాయలు అన్నీ నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ ఈ ఎండాకాలంలో కొంచెం రేట్లు ఎక్కువనే ఉంటాయి. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే నేనైతే అసలు ఆ మూటలు మోయలేకపోతుంటిని. ఎందుకంటే మా వాడికి టమాటాలు అంటే చాలా ఇష్టం ఉంటుండే. ఆ టమాటాలే నేను ఐదారు కిలోల టమాటా తీసుకునేదాన్ని. ఎందుకంటే మా వాడైతే రోజుకొచ్చి రెండు మూడు తినేవాడు అనమాట. కానీ పండ్లు మాత్రం తినరు మా ఇద్దరు పిల్లలు. పండ్లు అంటే అస్సలు ముట్టరు. పండ్లలో కట్టి పండు తప్ప ఏ పండ్లు ముట్టారనమాట. అందుకనేసి నేను ఎక్కువ పండ్లు కొనను. ఇక వా వాళ్ళకి ఇష్టం లేని పండ్లు తీసుకొచ్చి పెట్టినా కూడా ఒకసారి అయితే మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. నేను కూడా అంత తినను, తింటే ఇక మా ఆయన తినాలి. ఇక మా ఆయనకైతే టైమే ఉండదు తినడానికి. ఇక ఒకసారి తెచ్చినవి అయితే పండ్లు మొత్తం ఖరాబ్ అయినాయి అనమాట. పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు కొన్నారనేసి నేను కూడా కొన్ని తీసుకెళ్ళిన, కానీ ఎక్కడున్న పండు అట్లనే ఉంది. మా వాళ్ళు అయితే తిననే తినరు పండ్లు. అందుకనేసి ఎందుకు వేస్ట్ చేయడం అనేసి ఇక అరటి పండ్లు అయితే తీసుకెళ్ళేదాన్ని. అరటి పండ్లు అయితే తింటారు. కానీ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి. మార్కెట్ అయితే చాలా బాగుంది. కానీ మనకి ఇంకొంచెం దగ్గరుంటే బాగుండేది. కొంచెం అటంతా చీకటిగా అనిపిస్తుంది అనమాట. కానీ మేమైతే ఆటోలోనే వచ్చినాం, మా ఫ్రెండ్ వల్ల ఆటోలోనే వచ్చినాం మేమైతే. నడిచి అయితే రా నడుచుకుంటూ అయితే రాలేదు. ఏందో వాళ్ళు వస్తుంటే వాళ్ళు కూడా నన్ను రమ్మంటే ఏదో టైంపాస్గా వచ్చినాయి. అట్లనే నేను ఒక వీడియో తీసిన అనమాట. కానీ బాగానే నచ్చిందండి నాకైతే. నాకు ఫ్రిడ్జ్ ఉంటే మాత్రానికి నేనైతే కూర నాకైతే కూరగాయలు ఎక్కువ ఒడుస్తాయి అనమాట. కానీ అలాంటిది ఇప్పుడైతే మా ఆయననే తీసుకొస్తుండే ఇక కూరగాయలు అయితే ఇక ఫ్రెష్గా అనిపిస్తుంది. అట్లా కూడా ఫ్రెష్గానే ఉన్నాయి. ఇక తీసుకొచ్చి ఒకసారి అయితే మా ఆయన ఒకసారి మూడు నాలుగు కూరగాయలు తెస్తే అన్నీ అసలు వేస్ట్ వేస్ట్ అయిపోయినాయి. అందుకనేసి నేనైతే ఇక తేవద్దన్న ఎప్పటికప్పుడే తీసుకొచ్చేయమంటే ఇక అప్పుడు ఎప్పటికప్పుడే ఫ్రెష్గా తీసుకొస్తుండు కూరగాయలు అయితే. కానీ కూర మార్కెట్కి వెళ్తే అన్ని రకాలుగా అన్ని రకాల కూరగాయలు మనకు నచ్చినవి తెచ్చు తీసుకోవచ్చు. కానీ తెచ్చిన కూరగాయలు మర్చిపోయి అవే తీసుకొని వస్తుండు. అట్లా కొంచెం ఇది అనిపిస్తుంది అనమాట. కానీ పర్వాలేదు, ఇప్పుడు వానాకాలం చలికాలం కాబట్టి కూరగాయలు కూడా ఏమంత మంచిగానే ఉంటాయి వానాకాలం చలికాలం అయితే మంచిగానే ఉంటాయి. కానీ కొన్నే తీసుకుని వచ్చినాం మేమైతే. వాళ్ళతో టైంపాస్కి వచ్చినా నేనైతే ఏం కూరగాయలు కూడా తీసుకోలేదు. ఆల్రెడీ మాకు ఇంట్లో టమాటాలు పచ్చిమిరపకాయలు ఎప్పటికీ స్టాక్ పెడతాం. ఒక్కోసారి ఉంటే ఒక్కొక్కసారి అయితే ఎప్పుడైనా మర్చిపోతే మాత్రానికి మరి తెస్తే మాత్రం రెండు మూడు కిలోలు తీసుకొస్తాడు టమాటా. అన్ని రకాలుగా ఉన్నాయండి కూరగాయలు అయితే, మంచిగా అనిపించింది నాకైతే మార్కెట్. కానీ వీడియో చివరి దాకా చూడండి. ఇక్కడ నుంచి నేను వీడియోలు అయితే టూ డేస్ త్రీ డేస్కి ఒకసారి పెడతా, ఎప్పుడు వీలుంటే అప్పుడే పెడతా. ఎందుకంటే నాకు సరిగా రాదు కదా, అవి చిన్నగా చూసుకుంటూ పెట్టుకునేసరికి చాలా టైం అవుతుంది నాకైతే. కొంచెం ఒక పదిసార్లు మనం వీడియో చేస్తుంటే అదే అలవాటు అయిపోతుంది. నాకు ఆల్రెడీ కొన్ని కొన్ని వచ్చు, ఇంకా కొన్ని రావాలన్నమాట. అందులో అంటే కొన్ని మాట కట్ చేయడము, ఎక్కడైనా వీడియో రాంగ్ ఉంటే అవి తీయడము, అవి కొంచెం నాకు అర్థం కావట్లేదు. వాటిని నేర్చుకునేసరికి చాలా టైం పడుతుంది నాకైతే. అమ్మో నేను ఏమో అనుకున్నా, కానీ వీడియోలు పెట్టడం కూడా చాలా తలకాయ నొప్పే. పాపం మా పొట్టికి అలవాటు కాబట్టి మంచిగానే చేసేది. నాకేమో ఇక ఒక్కొక్కటి ఫస్ట్లో ఎవరికైనా తలకాయ నొప్పి వస్తుంది, నాకు కూడా ఫస్ట్ తలకాయ నొస్తుంది, అసలు ఏది పెట్టాలి ఏంటి అనేసి. కొంచెం వాటిని అర్థం చేసుకొని, అంటే ఆమెకి కొంచెం తెలుగులో రాయడం రాదు, అంటే అంత రాదు. ఇంగ్లీష్ అయితే మొత్తం నాకైతే ఇంగ్లీష్లోనే మొత్తం రాసిచ్చింది. వాటిని చూసుకుంటూ కొంచెం అర్థం చేసుకొని పెట్టేసరికి చాలా టైం పడుతుంది నాకైతే. కానీ కూరగాయలు మంచిగా ఫ్రెష్గానే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. కానీ లాస్ట్లో వచ్చినాం కాబట్టి అన్నీ కొంచెం కూరగాయలు అన్నీ అయిపోయినాయి, అంతగా కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎందుకంటే నేను ఇదే ఫస్ట్ టైం మార్కెట్ రావడము. కానీ మంచిగా అనిపించింది నాకు కూడా, టైంపాస్ అనిపించింది. ఇద్దరు ముగ్గురు వెళ్తే మంచిగా అనిపిస్తుంది, ఒక్కరం ఇద్దరం అంటే ఏమంత అనిపించదు. ముగ్గురు నలుగురు అయితే మంచిగా మాట్లాడుకుంటూ మంచి టైంపాస్ అవుతుంది. ఇంక ఇప్పుడు అంటే మార్కెట్ మాకైతే ఏమంత కూరగాయలు ముగ్గురమే కదా మేము ఉండేది, అంత కూరగాయలు కూడా ఏం పట్టవు మాకు. అందుకనేసి ఏదో టైం.